Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
కసితో కష్టపడితే కొండల్ని సైతం పిండి చెయ్యొచ్చు. మనసు పెట్టి పనిచేస్తే ఆకాశాన్నైనా అందుకోవచ్చు. తమిళ్ హీరో విజయ్ అదే చేశాడు. జీరో నుండి హీరోగా, స్టార్ హీరోగా మారాడు. ఆరంభంలో బండమొహం, వీడు హీరో ఏంటి, వీడెందుకు పనికి వస్తాడని ముఖం మీదే కొట్టినట్టు చెప్పిన వారే ఆ తర్వాత ఔరా హీరో అంటే విజయే అన్నారు. ఆ డాన్సులు, ఆ ఫైట్లు చూసి మైమర్చిపోయారు. నిర్మాతలు సినిమాలు చేయడానికి క్యూ కట్టారు. అభిమానులు తమ గుండెల్లో గుడి కట్టారు. కట్ చేస్తే తల్లిదండ్రులిద్దరూ Cinema వాళ్లే. విజయ్ తల్లి శోభ గాయని, తండ్రి ఎస్ఏ చంద్రశేఖర్ దర్శకుడు. తొలినాళ్లలో వీరు కనీసం బాత్రూం కూడా లేని చిన్న రూంలో నివాసం ఉండేవారు. తల్లి కచేరీలు చేసి తెచ్చిన డబ్బుతోనే పూట గడిచేది. విజయ్కి 7 ఏళ్లు వచ్చే వరకు కుటుంబ పరిస్థితి ఇదే. ఆ తర్వాత వారిని దేవుడు కరుణించాడు. విజయకాంత్ రూపంలో వారికి ఆ అవకాశం దొరికింది. చట్టం ఒరు ఇరుట్టరై Telugu లో చిరంజీవి నటించిన చట్టానికి కళ్ళు లేవు చిత్రం తీసి సూపర్ హిట్ కొట్టారు. ఇతర భాషల్లోకి రీమేక్ చేశారు. అన్ని చోట్ల బంపర్ హిట్. అంతే, దర్శకుడు ఎస్ఏ చంద్రశేఖర్ పేరు మారుమ్రోగింది. కుటుంబం నిలదొక్కుకుంది. చిన్నప్పుడే చెల్లెలు విద్య అకాల మరణం చెందడంతో విజయ్ తీవ్ర మనోవేదనకు గురయ్యాడు. ఆ రోజుల్లో తాను డాక్టర్ అవ్వాలనుకున్నాడు. అందుకు తండ్రి ప్రోత్సహించిన ఇంటర్ తర్వాత విజయ్ దృష్టి సినిమాలపై పడింది. నటుడి గాని డైరెక్టర్ గాని అవ్వాలనుకున్నాడు. అందుకు తండ్రి అంగీకరించలేదు. దానితో ఒకరోజు విజయ్ నేను వెళ్ళిపోతున్నాను, నన్ను వెదకవద్దు అని చెప్పి ఇల్లు విడిచి పారిపోయాడు. ఒక్కగానొక్క కొడుకు అలా వెళ్ళిపోవడంతో తల్లిదండ్రులు తట్టుకోలేకపోయారు. ఆ రోజంతా వెదికారు. తండ్రికి అనుమానం వచ్చి దగ్గర్లోని Cinema థియేటర్లోకి వెళ్లి చూడగా అక్కడున్నాడు. ఉదయం నుండి దానిలో వేస్తున్న సినిమాలన్నీ చూస్తూ ఉన్నాడు. తండ్రి నచ్చజెప్పి ఇంటికి తీసుకొచ్చాడు. ఫస్ట్ ఏదైనా డిగ్రీ పూర్తి చేయి, ఆ తర్వాత Cinema అవకాశం నేను ఇప్పిస్తానని భరోసా కల్పించాడు. దానితో విజయ్ సినిమాలకు సంబంధించినదే విజువల్ కమ్యూనికేషన్ డిగ్రీ ఎంచుకొని పూర్తి చేశాడు. అనంతరం పోర్ట్ఫోలియో రెడీ చేసుకుని స్టూడియోస్ చుట్టూ తిరగడం ప్రారంభించాడు. మరోవైపు తండ్రి కూడా తన ప్రయత్నాలు మొదలుపెట్టాడు. తను కమర్షియల్ డైరెక్టర్ కావడంతో విజయ్ని మంచి క్లాసిక్ సినిమాతో హీరోని చేద్దామనుకున్నాడు. నాడు పేరున్న దర్శకులందరి దగ్గరకు వెళ్ళి విజయ్ ఫోటో చూపిస్తూ కొంత డబ్బులు పెడతాను, Cinema తీయండి అంటూ తిరిగాడు. దానికి వారు, సారీ అండి, మీ వాడు హీరో ఏంటండి, అస్సలు నటుడుగానే పనికిరాడు, వాడిది బండమొహం అని మొహం మీదే కొట్టినట్టు చెప్పారంట.
ఎంత ప్రయత్నించినా ఒక్కరు కూడా అవకాశం ఇవ్వకపోవడంతో ఇక చేసేది లేక తానే 60 లక్షల రూపాయలు అప్పు చేసి విజయ్ని హీరోగా పెట్టి నాళయ తీర్పు అనే Cinema తీశారు. దీనికి మ్యూజిక్ డైరెక్టర్గా ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి గారి చెల్లెలు 12 ఏళ్ల ఎంఎం శ్రీలేఖను పరిచయం చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ సృష్టించారు. చివరకు పాటలన్నీ హిట్ అయినా ఆ చిత్రం అట్టర్ ఫ్లాప్ అయింది. దానితో పత్రికలన్నీ ఏకిపారేశాయి. తండ్రి ఎంత డైరెక్టర్ అయితే మాత్రం కొడుకుని హీరో చెయ్యాలా అని విమర్శించారు. దానితో పట్టరాని కోపంతో విజయ్ బట్టలన్నీ విసిరేసి బోరుమంటూ ఏడుస్తూ కూర్చున్నాడు. ఫ్రెండ్స్ని కూడా ఎవ్వర్నీ 2 నెలల దాకా కలవలేదు. అయితే ఆ ఫ్రెండ్స్ విజయ్కి అండగా నిలిచి ప్రోత్సహించారు. నువ్వేంటో నిరూపించుకోవాలని కసిని పెంచారు. తల్లిదండ్రులు ఈసారి ఉన్న ఇల్లును సైతం తాకట్టు పెట్టి మరీ Cinema తీశారు. ఈ సినిమాలో కెప్టెన్ విజయ్ కుమార్ పైసా కూడా తీసుకోకుండా అతిథి పాత్రలో నటించి తాను స్టార్గా మారడానికి కారణమైన తన తండ్రిపై అభిమానం చూపారు. ఆ సినిమానే సెందూరా పాండి, Telugu లో బొబ్బిలి రాయుడు. మంచి విజయం సాధించడంతో కోల్పోయిన ఆస్తులన్నీ తిరిగి వచ్చాయి. ఇక విజయ్లో కసి తపన మొదలయ్యాయి. తనను మళ్లీ విజయకాంత్తో రజనీకాంత్తో వచ్చి ఆదుకోరని అర్థమయ్యింది. తనకు తానే అన్నింటికీ సిద్ధమవ్వాలని కరాటే, డాన్స్ నేర్చుకున్నాడు. పగలు రాత్రి అనే తేడా లేకుండా సాధన చేశాడు. సరికొత్త విజయ్గా మారి రసిగన్ అనే Cinema చేసి సంచలనం సృష్టించాడు. డాన్స్లు, ఫైట్లు ఇరగదీసి అందర్నీ ఆశ్చర్యపరిచాడు. విమర్శించిన వారే అరే ఔరా అనేలా చేశాడు. ఇక ఆ తర్వాత పూ ఉనక్కాగా Telugu లో శుభాకాంక్షలు, కాదలక్కు మరియాడై, ఖుషి, గిల్లి, పోక్కిరి వంటి వరుస హిట్స్తో ఇటు తమిళనాడులోనూ అటు కేరళలోనూ స్టార్ హీరోగా మారాడు. ఇక ఫ్యామిలీ విషయానికి వస్తే తన అభిమాని సంగీతన్ విజయ్ వివాహం చేసుకున్నాడు. వీరికి ఇద్దరు పిల్లలు. అబ్బాయి జేసన్ యూట్యూబ్ వీడియో జాకీగా చేస్తుంటాడు. కూతురు బ్యాడ్మింటన్లో రాణిస్తోంది. తనకి చెల్లెలు విద్యా పేరును గుర్తు చేసేలా దివ్య అని పేరు పెట్టుకున్నాడు. విజయ్ గత 15 సంవత్సరాలుగా విజయ్ మక్కల్ ఇయక్కు విజయ్ ప్రజాసంఘం పేరుతో వైద్య విద్యా రంగాల్లో పలు సేవలందిస్తున్నాడు. సినీ రంగంలో ఏ హీరోకైనా ఎత్తుపల్లాలు సహజం. అలాగే విజయ్కి కూడా ఆ మధ్య 5 ఏళ్ల పాటు హిట్ సినిమానే రాలేదు. అయినా కృంగిపోలేదు. ఫ్లాప్లను చూసి బెదిరిపోలేదు. రెట్టించిన ఉత్సాహంతో శంకర్ రూపంలో వచ్చిన స్నేహితుడు అవకాశాన్ని వడిసిపట్టాడు. సక్సెస్ జర్నీ మళ్లీ మొదలుపెట్టాడు. ఆ తర్వాత వచ్చిన తుపాకీ, అదిరింది, సర్కార్, విజిల్, మాస్టర్ వంటి సినిమాలతో ప్రేక్షకులకు మరింత చేరువయ్యాడు. అనంతరం బీస్ట్, వారసుడు యావరేజ్గా ఆడిన లియోతో 50 కోట్ల హిట్ Cinema కొట్టాడు.
ప్రస్తుతం వెంకట ప్రభు డైరెక్షన్లో the greatest of all time cinema చేస్తున్నాడు. ఈ క్రమంలోనే ఒకానొక సందర్భంలో అభిమానులను ఉద్దేశించి అన్న మాటలు వైరల్ అయ్యాయి. నాపై ఇంత అభిమానం చూపిస్తున్నారు, మీకు తప్పకుండా ఏమైనా చేయాలనుంది, చేస్తా, మీ కాలికి చెప్పులా ఉండటానికి సైతం వెనుకాడను, అందరూ ఓపిక పట్టండి, విజయాన్ని అందుకుందాం అన్న మాటలు నిజం చేస్తూ ఇటీవల తమిళగ వెలై కళగం పేరుతో కొత్త పార్టీ పెట్టి రాజకీయాల్లో అడుగుపెట్టి వార్తల్లో నిలిచారు. హిట్లు, విజయాలు, ఫట్లు, పరాజయాలు అన్నీ చూసిన స్టార్డమ్ కట్ చేస్తే విజయ్కి ప్రస్తుతం 49 సంవత్సరాలు. తమిళగ వెట్రి కళగం రాజకీయ పార్టీ పెట్టి రంగప్రవేశం. 2026లో తమిళనాడులో శాసనసభ ఎన్నికలే లక్ష్యం. స్టెప్ బై స్టెప్ పక్కా వ్యూహంతో సంధించిన అస్త్రంలా దూసుకెళ్తున్న విజయ్ ఇక భవిష్యత్తును ఎలా శాసిస్తాడో చూడాలి. రాజకీయంగానూ ప్రజల మన్ననలు ఎలా పొందుతాడో చూడాలి.